ఈ నెల ఇరవై తొమ్మిదిన మనకు శనివారంతో కూడి అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా బెల్లంతో ఇలా చెయ్యండి. భూములు, ఫ్లాట్లు, అలానే కాకుండా ఇల్లు, బంగారం కొంటూనే ఉంటారండి. ఇక మీకు తిరుగుండదనమాట. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఎవరైతే బెల్లం పరిహారం చేస్తారో అలాంటి వాళ్ళకంతా కూడా మంచి జరుగుతుందని మనకేంటంటే పురాణ శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అంటే ఇది అతి ప్రాచీనమైన అంటే శాస్త్రం అండి. ఇందులో ఏంటంటే కనుక అనుభవాలతో చెప్పబడ్డవి, అలానే కాకుండా ఖచ్చితంగా జరిగి వాళ్ళు ఫలితాలను పొందినవి మాత్రమే ఇందులో ఉంటాయన్నమాట. అందుకే మీరేంటంటే ఈ రోజు మర్చిపోకుండా మనకు శనివారం అమావాస్య, అలానే కాకుండా సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. ఉగాదికి ఒక్క రోజు ముందు వస్తుందన్నమాట. ఇలా రావటం చాలా విశేషం కాబట్టి ఈ రోజు మీరు ముఖ్యంగా ఏంటంటే ఇలా ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటే మాత్రం మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను చూసి మీరు ఆశ్చర్యపోతారు. అందుకే ఏంటంటే బెల్లాన్ని తీసుకోండి. బెల్లం అందరికి అందుబాటులో ఉంటుంది. బెల్లం తీసేసుకుని పరిహారం చేసుకుంటే తప్పక సిద్ధిస్తుందండి. కొంతమందికి ఏంటంటే కనుక ఫ్లాట్లు కొనాలని ఉంటుంది కానీ కొనలేకపోతూ ఉంటారు. డబ్బున్నప్పుడు కూడా కొంతమంది కొనరు, కొంతమంది డబ్బు లేకపోయినప్పుడు కూడా ఏంటంటే కనుక కొనుగోలు చేయరు కదా. అలా మీకు ఒకవేళ ఇబ్బంది కలుగుతున్నట్టయితే ఆ ఇబ్బంది నుంచి మీరు బయటపడటానికి, మీరు అనుకున్నది కొనుగోలు చేయటానికి, మీరు అనుకున్నది అంటే సంపాదించుకోవటానికి చక్కగా ఏంటంటే కనుక ఈ బెల్లం పరిహారం అనేది ఉపయోగపడుతుంది. చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం కాబట్టి ఖచ్చితంగా అండి నమ్మకంతో చేసేసుకోండి. ఇక మీ సుడి తిరిగిపోయి మీకు అంతా కూడా మంచి జరగటంతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరే చూస్తారు, చూసేసి ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ అమావాస్య అండి అత్యంత శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ అమావాస్య కాబట్టి అమావాస్య రోజున ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే ఏంటంటే మీరు ముఖ్యంగా ఏంటంటే అమావాస్య రోజు ఉదయాన్నే అంటే లేవటం, అలానే కాకుండా శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని క్లీన్ చేసుకోవటం, ఆ తర్వాత ఏంటంటే ఇంట్లో బూజులు ఏవి లేకుండా ముందు రోజు దులుపుకోండి. ఆ తర్వాత పూజ గదిని కూడా క్లీన్ చేసి పెట్టుకోండి. అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం, లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా మీరు ఇంట్లో దీపారాధన చేయాలి. దీపం పెడితేనే చాలా మంచిదండి, అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. దీపం పెడితే ఏమవుతుందంటే కనుక అదృష్టం అనమాట, ఐశ్వర్యం అని కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే అమావాస్యకు అతీత శక్తి ఉంటుంది. అమావాస్య రోజు భూమిపైన లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది. దీపం పెట్టడం వల్ల ఆ ఇంటిని ఇష్టపడుతుంది, ఐశ్వర్యంతో పాటు డబ్బుతో కూడా నింపేస్తుందని చెప్పొచ్చు. అందుకే చాలామంది కూడా అమావాస్య రోజు ప్రత్యేకించి లక్ష్మీదేవిని పూజిస్తారు, ఆరాధిస్తారు. అలానే కాకుండా దీప ధూప నైవేద్యాలతో ఆ తల్లిని నిండుగా ఏంటంటే కనుక అలంకరించుకొని పూజలు కూడా చేస్తూ ఉంటారు. మార్వాడీస్ కావచ్చు, బాగా డబ్బుండే వాళ్ళు కావచ్చు, అమావాస్య రోజు ఒక చిన్న దీపమైన సరేనండి లక్ష్మీదేవికి పెడతారనమాట. అమావాస్య ఎన్నో శక్తులతో ఏర్పడుతూ ఉంటుంది కాబట్టి అమావాస్య రోజు చేసుకునే కొన్ని పనులు మనకేంటంటే కనుక మన జీవితాన్ని మార్చడంతో పాటు మనకు మంచి మేలుని చేకూరుస్తాయండి. అద్భుతమైన ఫలితాలతో ఏంటంటే మన సుడిని తిప్పుతాయని చెప్పొచ్చు. అందుకే మీ జీవితం మారాలన్నా, మీకంతా కూడా మంచి జరగాలన్నా, దైవానుగ్రహం కలగాలన్నా తప్పకుండా మీరు ఏంటంటే కనుక లక్ష్మీదేవిని అమావాస్య రోజున పూజించుకోండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు సూర్యగ్రహణం ఉంది కదండి, కానీ మనకు వాస్తవానికి సూర్యగ్రహణం అనేది లేదు, మనకు కనిపించదు, నియమాలంటూ ఏమీ లేదు, మీరు ఏది ఆచరించాల్సిన అవసరమే లేదు. కాకపోతే సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల లోపు మీరేంటంటే కనుకనండి గర్భిణీ స్త్రీలు ఒకవేళ మీ ఇంట్లో ఉన్నా, మీరు గర్భిణీలుగా ఉన్నా సరేనండి బయటికి రాకండి. అంటే దాని ప్రభావం ఏంటంటే కనుక పుట్టబోయే బిడ్డ మీద ఉంటుందన్నమాట. మనకు కనిపించదు, కానీ మనం ఇలాంటివి కొన్ని నమ్ముతూ ఉంటాం కదండి. మన పెద్దవారు కూడా మనకు చెబుతూ ఉంటారు కాబట్టి ఆ సమయాలలో మీరు బయటికి వెళ్ళే అంటే వెళ్ళిపోకుండానే ఉండండి. అంటే ఇంట్లో నుంచి బయటికి రాకండి, మీ ఇంట్లోనే ఉండండి. స్విచ్లు వేయటం కానీ, మూతలు పెట్టడం కానీ, తరగటం, కొయ్యటం ఇలాంటివి చెయ్యకండి. మీరు సైలెంట్గా ఉండండి, పడుకోవాల్సిన అవసరం లేదు. కానీ మీరు ఇలాంటి తగు జాగ్రత్తలు తీసుకోండి, మనకే మంచిదనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈ రోజున ఏంటంటే బెల్లంతో ఈ పరిహారం చెయ్యండి. బెల్లం గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదండి. బెల్లం చాలా చాలా శుద్ధి అయిన పదార్థం అనమాట. బెల్లంతో ఏది చేసినా కానీ మీకు బాగా కలిసి వస్తుంది. బెల్లం ఏంటంటే చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. బెల్లం దైవానికి అంకితం చేయబడేది. బెల్లం దేవుడికి అంటే నివేదన చేయబోయే చెయ్యబడే పదార్థం కాబట్టి ఇలా మీరు బెల్లాన్ని తీసుకోండి. మనకేంటంటే గడ్డ బెల్లం దొరుకుతుంది కదండి, దాన్ని కూడా మీరు తీసేసుకొని పరిహారం చేసుకోవచ్చు. అదేంటంటే నార్మల్గా మనకు ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు పెట్టిన బెల్లం అనేది గడ్డ అనేది దొరుకుతుందన్నమాట. అది తెచ్చుకోండి మీ ఇంటికి. అమావాస్య రోజున ఏంటంటే కనుక స్నాన కార్యక్రమాలు చేసుకొని శుచిగా మీ ఇంటిని వాకిలి శుభ్రం చేసుకొని, మీరు సమయం అంటూ ఏమీ లేదండి, నియమాలంటూ ఏమీ లేదనమాట. కాకపోతే అమావాస్య కాబట్టి నాన్ వెజ్ తినకూడదు, నల్లటి వస్త్రాలు ధరించకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక అమావాస్య రోజున ఎవరైనా సరే ఏదైనా ఇస్తే అంటే కొన్ని వస్తువులు, ముఖ్యంగా నలుపుకు సంబంధించిన కొన్ని వస్తువులు ఇస్తే మాత్రం తీసుకోకూడదు. వాళ్ళ దరిద్రం మనకు అంటుకుంటుంది, వాళ్ళ ఇబ్బంది అంతా కూడా మనం పడాల్సిన అంటే సిచ్యువేషన్ అనేది వస్తుంది. కాబట్టి అలాంటివి మీరు తీసుకోకండి. ఎవరు ఏది ఇచ్చినా తీసుకోకండి. అమావాస్య రోజు ముఖ్యంగా తీసుకోకూడదు అనమాట. అలా తీసుకుంటే మనకి ఇబ్బంది వస్తుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి అలాంటి వాటికి దూరంగా ఉండండి. రోడ్లపై వెళ్ళేటప్పుడు కావచ్చు, ఎవరైనా ఎదురొస్తే కావచ్చు, మీకు అంటే చెడు జరగచ్చు కాబట్టి కొంచెం చూసుకొని జాగ్రత్త పడండి. కింది చూసుకుంటూ నడవండి. రోడ్లపై ఏంటంటే కనుక తొక్కకండి, దాటకండి. ఇలా తొక్కడం దాటడం చేసుకుంటే కూడా మనకైతే ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయండి. ఇంకా అలానే కాకుండా ఈరోజు ముఖ్యంగా మీరు ఇలా బెల్లాన్ని తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత ఆ బెల్లాన్ని కాసేపు పూజగదిలో పెట్టుకోండి. దీపం పెట్టినా పెట్టకపోయినా బెల్లాన్ని పూజగదిలో పెట్టుకోవాలన్నమాట. బెల్లాన్ని పూజగదిలో పెట్టుకున్న తర్వాతే మీరు కాసేపు వదిలేసిన తర్వాతే పరిహారం చేయాలి. అలాంటప్పుడే ఫలితం ఉంటుంది. కానీ తేగానే వెంటనే మీరు పరిహారం చేసుకుంటే పెద్దగా ఫలించదు. పూజగదిలో ఎంతసేపు పెట్టాలండి అంటే కనుక మీరండి ఒక అర్ధగంట కానీ, ఒక పదిహేను నిమిషాలు కానీ, ఇరవై నిమిషాలు ఇలా పెట్టుకోండి. కనీసం మీకు సమయం లేదనుకుంటే ఐదు నిమిషాలైనా సరే పెట్టుకోండి. అలా పెడితేనే కదా అది భగవంతుడికి చేరి ఆ తర్వాత భగవంతుడి యొక్క అనుగ్రహం కలిగి మనం చేసిన పరిహారం సిద్ధిస్తుంది. ఒకవేళ మనం పూజగదిలో పెట్టకుండా పరిహారం చేసుకుంటే అది మనకు పనిచేయదు కదండి. కాబట్టి మీరు పూజగదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత బెల్లంతో ఈ విధంగా పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రిజల్ట్ని స్వయంగా మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారనమాట. బెల్లం అనేది చాలా చాలా పవిత్రత కలిగి ఉంటుంది కాబట్టి బెల్లంతో మీరు ఏది చేసుకున్నా కానీ కలిసి వస్తుందండి. ఇంకా ఆ తర్వాత మనం ఏంటంటే కనుక ఇలా బెల్లాన్ని తెచ్చుకున్న తర్వాత బ్లాక్ స్కెచ్ మార్క్ ఉంటుంది కదండి, అందరి ఇళ్లలో బ్లాక్ స్కెచ్ మార్క్ అనేది ఉంటూనే ఉంటుంది. మన పిల్లల దగ్గర ఉంటూ ఉంటుంది, లేదంటే మన దగ్గర ఉంటుంది. ఒకవేళ బ్లాక్ స్కెచ్ మార్క్ లేదనుకోండి, ఆడవాళ్ళు పెట్టుకునే ఐబ్రో పెన్సిల్ కాటిక ఉంటుంది కదా, ఆ కాటికనైనా సరే తీసుకోండి. తీసేసుకుని ఆ బెల్లాన్ని మీరు తెచ్చుకున్న తర్వాత ఆ బెల్లం పైన ఏంటంటే కనుక మీరు ఫ్లాట్లు కొనాలనుకుంటే ఫ్లాట్ల అంటే మీ పేరు ఏదైతే ఉంటుందో అది రాసి దాని కింద ఏంటంటే కనుక మేము ఫ్లాట్ కొనాలని రాయండి. లేదంటే బంగారం కొనాలనుకోండి, పైన మీ పేరు రాయండి, కింద బంగారం కొనాలని రాయండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ఒకవేళ ఇల్లు కట్టుకోవాలనుకున్నారు, ఇల్లు కొనాలనుకుంటున్నారు, కొనలేకపోతున్నారు, ఇబ్బంది కలుగుతుంది అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రండి చక్కగండి ఇలా ఇళ్ళ గురించి రాయండి. నేను ఇక్కడ ఏంటంటే కనుక ఉదాహరణకు చెబుతా అండి. ఉదాహరణకు మీరు ఈ విధంగా చేయండి. ఇప్పుడు ఒక వస్తువుని మనం కొనుగోలు చేయాలన్నా, ఒక వస్తువుని మనం తీసుకోవాలన్నా సరేనండి, తప్పకుండా ఏంటంటే మనం బెల్లం తీసుకుంటాం కదా. ఇలా బెల్లం తీసుకున్న తర్వాత అంటే ఇక్కడ చూపించే విధంగా ఇంత గడ్డ బెల్లం తీసుకోండి. అంత పెద్దది ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు, చిన్నదైనా పర్వాలేదు, కానీ ఇలా గడ్డ బెల్లం అయితేనే సరిపోతుందన్నమాట. ఇలా బెల్లం విడివిడిగా ఉంటే అది పరిహారానికి పనిచేయదు కాబట్టి ఇలా చిన్న సైజులో పావు కేజీ, అర్ధ కేజీ దొరుకుతాయండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఆ బెల్లం పైన ఏంటంటే మనం రాయాలండి, మనం ఫ్లాట్ కొనాలి, ఇల్లు కొనాలని రాయాలి. ఇప్పుడు నా పేరు ఏంటంటే కనుక లత అనుకోండి, నేను అంటే లత ఇల్లు కొనాలి. అలానే కాకుండా ఒకవేళ మా భర్త పేరు శ్రీనివాస్ అనుకోండి, మా అంటే శ్రీనివాస్ ఫ్లాట్లు కొనాలి అని రాయాలన్నమాట. అలా రాసేసిన తర్వాత మీరు మట్టి ఉండే ప్రదేశానికి వెళ్ళి అక్కడ మట్టిని అంటే ఆ బెల్లం ఎంతైతే పడుతుందో అంత గోతిని తీసేయండి. తీసేసిన తర్వాత ఆ గోతిలో ఈ బెల్లాన్ని పెట్టేయండి. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక భూమి అండి అంటే భూదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా భూమి యొక్క అనుగ్రహం కలుగుతుంది, ప్రకృతి యొక్క అనుగ్రహం కలుగుతుంది, భూలాభం కలుగుతుంది, బంగారం కొంటాము, ఐశ్వర్యంతో పాటు అభివృద్ధి కూడా ఉంటుంది. చక్కటి ఫలితాలను మనం చూడగలుగుతాము. చాలా చాలా అద్భుతమైన ఫలితాలను మనం చూసి ఆశ్చర్యపోవటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది చాలామంది చేస్తారు, మీరు కూడా చేయటం వల్ల మీకు కూడా ఫలితం వస్తుంది. ఖచ్చితంగా ఏంటంటే గనక పరిహారం అనేది సిద్ధిస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మార్చే పరిహారం ఇదేంటంటే కనుక అద్భుతాలను సృష్టించే పరిహారం అని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది అనమాట. బెల్లాన్ని ఈ విధంగా పెట్టిన తర్వాత ఆ బెల్లం పైన నుంచి మట్టిని పోసేస్తే సరిపోతుంది. మీరు ఇంకా ఏం చేయాల్సిన అవసరం లేదనమాట. రాసేటప్పుడే మీరు మీ పేరు, మీ కోరిక బలంగా చెప్పుకొని రాసుకోండి. అలా చెప్పి రాస్తేనే ఫలితం ఉంటుంది. కానీ ఏదో చేశామంటే చేశాములే అన్నట్టుగా చేసుకుంటే మాత్రం ఫలితాలు అయితే రావన్నమాట. అలా రాక మీరు ఇబ్బంది పడతారండి. మనం చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది కదా. డబ్బు పెట్టి మనం బెల్లాన్ని తెచ్చుకుంటాం. అలానే కాకుండా నిష్ట నియమాలతో అంటే అబద్ధాలు చెప్పకుండా చక్కగా నిష్ట నియమాలతో ఉంటాము. అలానే ఏంటంటే కనుక ఇంట్లో దీపం పెట్టుకుంటాం, ఇవన్నీ చేసుకుంటాం. సర్వసాధారణంగా పరిహారం చేయకపోయినా అన్నీ చేసుకుంటాం. కానీ మనం ఏంటంటే కనుక ఈరోజు పరిహారం చేస్తున్నాం కాబట్టి ఇలా బెల్లాన్ని తీసుకొని దానిపైన రాసుకొని ఎవరూ లేని ప్రదేశానికి వెళ్ళి వేప చెట్టు, మర్రి చెట్టు, అలానే కాకుండా మీకు అరటి చెట్టు, అలానే కాకుండా జమ్మి చెట్టు, ఇలా అంటే మనకేంటంటేనండి ఇలాంటి చెట్లు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళాలి. వెళ్ళేసిన తర్వాత చెట్టుని తాకి నమస్కారం చేసుకొని గోతిని తీసి బెల్లాన్ని పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేస్తే ఖచ్చితంగా మీరు కోరుకున్నది కావచ్చు, మీరు అంటే మీ యొక్క ప్రాప్తం అవ్వాలని ఏదైతే రాసి పెట్టుందో అది కూడా అవుతుందన్నమాట. కొంతమందికి బంగారం అంటే చాలా పిచ్చి ఉంటుంది, కానీ కొనలేకపోతూ ఉంటారు. బంగారం కొనాలని చాలా ప్రయత్నాలు చేస్తారు, అయినప్పటికీ కూడా బంగారు యోగం అనేది కలగదు కదా. యోగాలు లేనప్పుడు కూడా మనం బంగారం కొనుగోలు చేయలేం కదండి. అలా యోగాలను సిద్ధింపబడేలాగా చేసుకోవటానికి, యోగాలు మీకు అనుకూలించలేగా చేసుకోవటానికి ఈ బెల్లం పరిహారం ఉపయోగపడుతుంది. ఫ్లాట్లు కొనాలనుకుంటారు, వంద గజాలు కానీ ఎనభై గజాలు కానీ ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఫ్లాట్ కొనాలి. ఎలాగైనా సరే ఫ్లాట్ కొనాలని మీరేంటంటే డబ్బు రూపాయి రూపాయి కూడా పెడతారు, అయినప్పటికీ కూడా ఫ్లాట్లు కొనలేకపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఫ్లాట్ కొనే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్లాటు ఇవన్నీ కూడా మాకు ఏం వద్దండి, మాకు ఇల్లు ఉండాలండి, చిన్నదైనా పర్వాలేదండి, రెండు రేకులైనా పర్వాలేదండి, మాకు కావాలండి అని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక ఈ పని ఈ పరిహారాన్ని చేయొచ్చు, చేసేసి ఫలితం పొందొచ్చు.
వారికి ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోవచ్చు అనమాట. అన్ని విధాలుగా కూడా బాగా పనిచేసే పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి మీరు కూడా ఈ విధంగా చేయటం వల్ల, ఈ విధంగా ఆచరించడం వల్ల అయితే తప్పనిసరిగా ఫలితం అనేది వస్తుందన్నమాట. ఆ ఫలితాన్ని మీరే మీ కళ్ళతో చూస్తారని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇక్కడ పరిహారం సిద్ధింపబడదు, పరిహారం రాదని కాదు, పరిహారం వస్తుంది, ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఫలితం కూడా మనకేంటంటే కనుక ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎంత నమ్మి చేసుకుంటే అంత మంచి ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారని మనకు పురాణాలు చెబుతున్నాయండి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం చాలా చాలా పవిత్రమైన పరిహారం అనమాట. ఆచరించుకొని ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత రెండోదండి, మన జీవితంలో మనకేంటంటే కనుక దుఃఖ దరిద్రాలు సర్వసాధారణంగా అందరి లైఫ్లో ఉంటూనే ఉంటాయి. దుఃఖ దరిద్రాలతో మనం ఏంటంటే చాలా సఫర్ అవుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక ఈ బెల్లం పరిహారం చేసుకోండి. బెల్లం పరిహారం అనేది అన్ని విధాలుగా కూడా మనకు బాగా ఉపయోగపడుతుంది, చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మారుస్తుంది అనమాట. బెల్లమే కదా అనుకుంటాం కానీ బెల్లము చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. బెల్లంతో పరిహారం చేస్తే మనకి ఇంకా రాదు, పరిహారం సిద్ధింపబడదు అన్నట్టుగా ఏముండదండి, ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఫలితాన్ని మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. అందుకే మీరు పూజ చేసేటప్పుడు అంటే పూజ చేసేటప్పుడే చేసుకోండి, లేదంటే సాయంత్రం పూట అయినా సరే చేసుకోండి. ఉదయం పూట ఇలా చేయకూడదు, చేసిన ఫలితం ఉండదనమాట. మీరు ఏం చేయండి అంటే కనుక ఈ విధంగా అంటే బెల్లం తీసుకోండి, కొద్దిపాటి బెల్లం తీసుకుని దానిపైన రెండే రెండు చుక్కల ఆవునేతిని పోసేయండి. పోసేసిన తర్వాత అమ్మవారికి నివేదన చెయ్యండి. చేసిన తర్వాత దాన్ని మీరు స్వీకరించండి. ఇలా స్వీకరించడం వల్ల, ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే కనుక మీకు జాతక దోషాలు, జాతక సమస్యలు, ఏది చేసుకున్నా కలిసి రాకపోవటం, ఎంత చేసినా కానీ ఇబ్బంది అనేది కలగటం, చాలా బాధపడిపోవటం, ఇబ్బందిని అంటే మీరే మీరు క్రియేట్ చేసుకోవటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా. అలాగే దాని నుంచి కూడా మీరు బయటికి రావటానికి కూడా ఈ పరిహారం అనేది మీకు అనుకూలిస్తుంది అనమాట. అంత అద్భుతంగా ఉపయోగపడుతుంది కాబట్టి మీరండి ఖచ్చితంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. అమావాస్య అత్యంత శక్తివంతమైనది, చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి అమావాస్య రోజున ఇలాంటి పరిహారాలు చేసినా, ఇలాంటి నియమాలను ఆచరించుకున్నా తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. బెల్లం మీద ఆవునేతిని పోసి తింటే మాత్రం గంటలోనే మనసుడి తిరిగిపోతుంది. మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగటంతో పాటు మనం కోరుకున్నదంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందని చెప్పొచ్చండి.